జనసేన పార్టీ, బీజేపీ పార్టీ శ్రేణులు అందరూ కలిపి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కూటమి MLC అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు సతీమణి సత్యవేణి గారు కూడా ఈరోజు సామర్లకోటలో ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్కి వచ్చి టీచర్స్ అందరినీ కూడా ఓటు అభ్యర్థించడం జరిగింది. అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి రోడ్లు చాలా బాగుపడ్డాయి. గతంలో అయితే మేము స్కూల్కి వచ్చేటువంటి టైంలో అనేకమైనటువంటి యాక్సిడెంట్లు గురయ్యేవాళ్ళు. ఖచ్చితంగా ఈ కూటమి అభ్యర్థిని గెలిపించుకోవడంలో ఖచ్చితంగా మా భాగస్వామ్యం ఉంటుందని స్వయాన టీచర్స్ అందరూ చెప్తా ఉన్నారు. అలాగే డిగ్రీ చదివినటువంటి స్టూడెంట్స్ కూడా అందరూ కూడా గత ప్రభుత్వంలో ఆర్థికంగా ఈ రాష్ట్రం ఎంత వెనకబడిపోయింది, ఒక జార్ఖండ్, బీహార్ కన్నా వెనకబడినటువంటి రాష్ట్రంగా తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశంతో ఖచ్చితంగా కూటమి అభ్యర్థిని గెలిపిస్తా ఉన్నటువంటి మాటలు పట్టభద్రులు అందరూ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా 1,00,000 ఓట్లు పైబడి ఈరోజు కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలుపొందుతారనేటువంటి ఆశాభావం మా కూటమి శ్రేణులు అందరిలో వ్యక్తమవుతూ ఉంది. ఖచ్చితంగా గెలుపు దిశగా రాజశేఖర్ గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కాకపోతే మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, రేపు పెద్దల సభలో ప్రజా సమస్యలతో పాటు టీచర్స్ సమస్యలు కానీ, పట్టభద్రుల యొక్క సమస్య కానీ వినిపించడం కోసం రాజశేఖర్ గారు గెలుపుకి మీ అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.